ఆసియా కప్ తుది దశకు చేరుకుంది. మరికొన్ని గంటల్లో భారత్ పాకిస్తాన్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఈ టోర్నీలో ముచ్చటగా మూడోసారి ఇరు జట్లు కూడా సమరంలో పాల్గొననున్నాయి. పాక్ పై ఇప్పటికీ టీమిండియా 2 సార్లు గెలిచింది. ఇక టీమిండియాను కలవర పెడుతున్న పాక్ ఫైనల్ రికార్డు ఇప్పటి వరకు కూడా 12 టోర్నీల్లో ఫైనల్స్లో ఇరు జట్ల మధ్య కూడా పోటీ నెలకొంది. పాక్పై 4 సార్లు గెలిచి 8 సార్లు ఓడింది టీమిండియా. T20 ఫార్మేట్లో పాకిస్తాన్పై పూర్తి ఆధిపత్యం ఉంది. ఇక 15 మ్యాచ్ల్లో 12 విజయాలు సాధించింది భారత్. టీమిండియాను భయపెడుతుంది ఇప్పుడు ప్రజెంట్ ఫీల్డింగ్. సులువైన క్యాచ్లు కూడా మన ప్లేయర్స్ వదిలేస్తూ ఉన్నారు. ఇది ఒకంత భయానికి గురి చేస్తుందనే చెప్పాలి. Asia Cup 2025 టోర్నీ ఇప్పుడు తుది దశకు చేరింది. ఆదివారం జరిగే ఫైనల్లో దాయాది దేశాలు భారత్ పాకిస్తాన్ తలపడనున్నాయి. ఈ టోర్నీలో ఇప్పటికే భారత్ పాకిస్తాన్లు 2 సార్లు తలపడ్డాయి. ఈ రెండింటికి రెండు కూడా భారత్ గెలిచింది. ముచ్చటగా ఇప్పుడు మూడోసారి దాయాది దేశాలు తలపడుతున్నాయి. అయితే ఫామ్ చూసుకున్న బలాబలాలను పరిశీలించిన ఈ మ్యాచ్లో ఇప్పుడు టీమిండియాకు పాకిస్తాన్ ఏ మాత్రం కూడా పోటీయే కాదు. ఐసీసీ ఆసియా కప్ టోర్నీ రికార్డ్స్లో కూడా భారత్కు తిరుగులేదు. కానీ ఇరు జట్ల మధ్య ఉన్న ఫైనల్ రికార్డ్స్ మాత్రం టీమిండియాను కలవరపెడుతున్నాయి. ఐసీసీ టోర్నీలో చాలా తక్కువ సార్లే టీమిండియా పాకిస్తాన్లు ఫైనల్లో తలపడ్డాయి. కానీ ఆసియా కప్లో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా భారత్ పాకిస్తాన్ల మధ్య ఫైనల్ జరగలేదు. గత 41 ఏళ్లలో ఇదే తొలిసారి. ఇప్పటి వరకు ఇరు జట్లు 12 టోర్నీల్లో ఫైనల్లో తలపడగా భారత్ కేవలం 4 సార్లు మాత్రమే గెలిచింది. మరో 8 సార్లు ఓడిపోయింది. ఈ రికార్డే ఇప్పుడు అభిమానులను కలవరపెడుతోంది. టీమిండియా చివరిసారిగా 2017 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో పాకిస్తాన్తో తలపడింది. ఆ మ్యాచ్లో భారత్ 180 పరుగులు భారీ తేడాతో ఓటమి పాలైంది. ఇక 2007 T20 ప్రపంచ కప్ ఫైనల్లో మాత్రం భారత్ 5 పరుగుల తేడాతో గెలిచి టైటిల్ని కైవసం చేసుకుంది. 1985 వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ క్రికెట్ టోర్నీలో తొలిసారి పాకిస్తాన్తో ఫైనల్ ఆడిన భారత్ 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆ తరువాత ఆస్ట్రేలియా ఆసియా కప్ ఫైనల్లో 1 వికెట్ తేడాతో భారత్ను పాకిస్తాన్ ఓడించింది. Will trophy 1991, Australia Asia cup 1994, silver jubilee independence cup 1998 రెండో ఫైనల్. ఇక Pepsi cup 1999, Coca Cola cup 1999, kit fly cup 2008, champions trophy 2017 టోర్నీలో పాకిస్తాన్ విజయం సాధించింది. T20 ఫార్మెట్లో ఇరు జట్లు ఇప్పటి వరకు 15 సార్లు తలపడగా భారత్ 12 సార్లు విజయం సాధించింది. పాకిస్తాన్ కేవలం మూడింటిలోనే గెలిచింది. వన్డే టెస్టుల్లో ఇక ఇరు జట్లు 210 మ్యాచ్లు ఆడాయి. పాకిస్తాన్ 88, భారత్ 79 విజయాలను సాధించాయి. ఇక 38 టెస్టులు డ్రా అయ్యాయి. ఇటు బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో జట్టు బలంగా కనిపిస్తున్న భారత్ జట్టును ఇప్పుడు ఒక భయం వెంటాడుతుంది. అదే దారుణమైన ఫీల్డింగ్ వైఫల్యం. టీమిండియా వరుసగా 2 సూపర్ 4 మ్యాచ్ల్లో చేసిన ఈ పెద్ద పొరపాటే ఫైనల్లో టైటిల్ని దూరం చేసే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. పాకిస్తాన్ జట్టుతో జరిగిన కీలకమైన సూపర్ 4 మ్యాచ్లో భారత ఫీల్డర్లు చెత్త ప్రదర్శన చేశారు. ఏకంగా 5 క్యాచ్లను వదిలేశారు.
అంతేకాకుండా ఓ సులువైన రన్అట్ అవకాశాన్ని కూడా చేయలేకపోయారు. 6 వికెట్లు తీసే అవకాశాలను వదులుకోవటం ప్రపంచ స్థాయి జట్టుగా పేరున్న భారత్ను కలవడపెడుతున్న అంశం. ఈ వైఫల్యం జట్టుపై తీవ్ర ఒత్తిడిని పెంచే అవకాశం ఉందని మాజీలు హెచ్చరిస్తున్నారు. క్యాచెస్ విన్ మ్యాచెస్ అనే సూత్రం క్రికెట్లో అందరికీ తెలిసింది. సూపర్ 4 మ్యాచ్లో తక్కువ బలమైన జట్లపై ఈ పొరపాట్లు చేసినా విజయం సాధించినప్పటికీ ఫైనల్ వంటి కీలక మ్యాచ్లో ఇలాంటి చిన్న పొరపాటు కూడా జట్టుకు భారీ నష్టాన్ని, టైటిల్ని కోల్పోయే ప్రమాదాన్ని కలిగించవచ్చు. ప్రపంచ స్థాయి జట్టుగా ఉన్న టీమిండియా ఫైనల్కు ముందు తమ ఫీల్డింగ్ లోపాలను తక్షణమే సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే అద్భుతమైన ప్రదర్శనతో ఫైనల్ చేరినా కప్పు గెలిచే అవకాశం చేజారే ప్రమాదం ఉంది. ఫైనల్లో టీమిండియా తమ ఫీల్డింగ్ను పటిష్టం చేసుకొని టైటిల్ని గెలుచుకుంటుందో లేదో ఇప్పుడు వేచి చూడాలి.